చనిపోకముందు మానవుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే మన నివాసము పరలోకమందుంది, అది శాశ్వతమైనది. ఆ శాశ్వతమైన పరలోకమును మనం స్వతంత్రించుకోవాలంటే ఈ లోకంలో తల్లి గర్భంలో పుట్టిన మనము దేవుని వాక్యానికి లోబడి మారు మనసు పొందే వారం ఉండాలి, మనసు మార్చుకునే వారం ఉండాలి. గతంలో నువ్వు ఇందుడివే, గతంలో ఆచార్య క్రైస్తుడిగా, కుల క్రైస్తుడిగా, మత క్రైస్తుడు ఉన్న వ్యక్తివే. ఎప్పుడైతే ప్రార్థనకు వచ్చి మనసు మార్చుకొని, హృదయ తలంపులు మార్చుకొని, వాక్యానికి లోబడి వాక్యాన్ని అనుసరించడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు నీటి బాప్తిసం పొందిన రీతిగా పొందినప్పుడు గతాన్ని మనం విడిచిపెట్టేయాలి, గతాన్ని మనం చంపేయాలి. ఈనాడు అవి కూడా తెచ్చుకుంటున్నారు, కూడా తెచ్చుకుంటున్నారు. పుట్టుకతో వచ్చిందండి ఎలా మానుతామండి? మా తాతల ముత్తాతల నుంచి వచ్చింది ఎలా మానుతామండి? మీ తాతల ముత్తాతలకి యేసుక్రీస్తు ప్రభుని రక్షకుగా అంగీకరించలేదు. వారు పూజలు చేశారు, లోకానుసారం జీవించారు, విగ్రహారాధనలు చేశారు. అందుకే వాళ్ళు చాలా నష్టానికి గురైపోయారు. కానీ వాళ్ళని చూసిన మనం యేసు ప్రభు నిజమైన దేవుడని తెలుసుకున్నాం, యేసు ప్రభు గొప్ప దేవుడని తెలుసుకున్నాం. అందుకే కొరింథీ పత్రికలో ఇక్కడ చెప్పిన మాట చూడండి, ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో చూస్తే ఒక మాట ఉంది.
కావున దేహమందున్నను
కావున దేహమందున్నను దేహమును విడిచినను
దేహమును విడిచినను ఆయనకి ఇష్టులమై ఉండవలనని
ఆయనకి ఇష్టులమై ఉండవలనని ఆ అపోస్తలుడైన పౌలు ఆశ ఏమిటంటే మనం ఏ విధంగా ఉన్న దేహమందున్నాను, దేహం విడిచిపెట్టినను మనం ఆయనకి ఇష్టలమై ఉండాలి, దేవునికి ఇష్టలమై ఉండాలి.
మిగులు ఆపేక్షించుచున్నాము.
ఇప్పుడు నాకు ఇష్టలుగా ఎవరైనా ఉన్నారనుకోండి, వారికి ఓ లక్ష రూపాయలు కావాలని ఇస్తాను, ఓ పదివేలు కావాలని ఇస్తాను, లేకపోతే ఏదన్నా కావాలని ఇస్తాను. నాకు ఇష్టలుగా లేకపోతే ఇస్తానా? పది పైసలు కూడా ఏమను అంతే. అలాగే మనం దేవునికి ఇష్టలుగా ఉంటే దేవుడు పరలోక రాజ్యాన్ని ఇస్తాడు, శాశ్వతమైన రాజ్యాన్ని ఇస్తాడు. దేవునికి ఇష్టలుగా ఉంటే ఈ భూలోకంలో జీవించుతున్న మనం దేవునికి ఇష్టలుగా ఉంటే నీలో ఉన్న రోగాలు తొలగిస్తాడు, నీలో ఉన్న బాధలు తొలగిస్తాడు, నీలో ఉన్న కరువులు తొలగిస్తాడు, నీలో ఉన్నటువంటి సమస్యలు తొలగిస్తాడు. మరి నువ్వు దేవునికి ఇష్టురాలుగా ఇష్టుడుగా ఉండకపోతే నీకు ఆశీర్వాదం ఎలాగిస్తాడు? అందుకే పౌలు గారు అంటున్నాడు, మనం ఎలాగున్నా కానీ దేవునికి ఇష్టలుగా ఉండాలని ఆశపడుతున్నాను. ఈరోజు ఈ ఆదరణ కూడా సందర్భముగా మనము దేవునికి ఇష్టలుగా ఉన్నామా లేదా? కులస్తులకి ఇష్టలుగా ఉంటూ కులం చెప్పుడు చేస్తున్నాం. నీ కులం నిన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్తుందా?
బంధువులకు ఇష్టలుగా ఉంటూ బంధువులు చెప్పినట్టు చేస్తున్నా, నీ బంధువులు పరలోక రాజ్యాన్ని తీసుకెళ్తారా? స్నేహితులకు ఇష్టలుగా ఉంటూ స్నేహితులు చెప్పినట్టు చేస్తున్నా, స్నేహితులు పరలోక రాజ్యాన్ని తీసుకెళ్తారా? దేవునికి ఇష్టలుగా ఉంటే దేవుడు ఖచ్చితంగా ఆయన రాజ్యంలోనికి నిన్ను చేరుస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈనాడు దేవునికి ఇష్టలుగా ఉండట్లేదండి. దేవునికి ఇష్టలుగా ఉండకపోవటం ద్వారా దేవుని ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నారు. అందుకే మొదటి పేతురు పత్రికలో చక్కని మాట చూడ మాట చదువుకుందాం. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం.
మీరు క్షయబీజము నుండి కాక
మీరు క్షయబీజము నుండి కాక,
శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యం మూలముగా,
చూసారా, శాశ్వతమగు జీవము గల దేవుని వాక్య మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనుక నిష్కపటమైన సహోదరి ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులవుట చేత మీ మనస్సులను పవిత్రపరుచుకొనిన వారై ఉండి ఒకరినొకడు హృదయపూర్వకముగాను మిక్కటముగాను ప్రేమించుడి.
అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనుక నిష్కపటమైన సహోదర కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులవుట చేత విధేయులవుట చేత మీ మనస్సులను పవిత్రపరచుకున్న వారై ఒకరినొకడు హృదయపూర్వకముగాను మిక్కుటముగాను ప్రేమి ప్రేమించుడి.
ఎలయనగా సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వులే ఉన్నది.
సర్వ శరీరం వారి అందమంతా గడ్డి ఎండును, దాని పువ్వు రాలును, అయితే ప్రభు వాక్యం.
గడ్డి ఎండును, దాని పువ్వు రాలును, అయితే ప్రభువాక్యము ఎల్లప్పుడూ నిలుచును. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎల్లప్పుడూ నిలిచేది ప్రభువాక్యం. ఏమండి, ఎల్లప్పుడూ నిలిచేది ప్రభువాక్యం. కులం కాదు, ఆచారం కాదు, బలం కాదు, ధనము కాదు. మరి ఎల్లప్పుడూ నిలిచే ప్రభు వాక్యాన్ని మనం అనుసరిస్తున్నామా? ఎందుకంటే సర్వ శరీరులు గడ్డిని పోలిన వారై ఉన్నారు, వారి అందము అంతయు గడ్డి పువ్వులే ఉన్నది.